సింగరేణి బొగ్గు గనిలో భారీ పేలుడు, పలువురికి గాయాలు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని ఓసీ2 బొగ్గు గనిలో భారీ పేలుడు. ఈ పేలుడు దాటికి చుట్టుపక్కల ఉన్న నాగపల్లి, లద్నాపూర్, ఆదివారంపేట, రాజాపూర్, పన్నూరు గ్రామాలలో భూమి కంపించి ధ్వంసమైన ఇండ్లు, ఇండ్లపై రాళ్లు ఎగిరిపడి పలువురికి గాయాలు. బాస్టింగ్ కార్యకలాపాలు నిలిపివేయాలని, బాధితులు నష్టపరిహారం అందజేయాలని ధర్నా చేపట్టిన ప్రజలు.
కాదు కాదు, ఎక్కడ ఉంటే తాకింది?
ఇగో ఈ ఇంట్లోకి వస్తుందట బయట నుంచి. తాకింది.
ఒకసారి చూపించామను. చూపించు చూపించు చూపించు, ఒకసారి చూపించు. ఏడ తాకింది? నువ్వు ఏ నుంచి వస్తాను?
బయట నుండి వస్తానా.
ఏడ తాకింది నీకు? ఏడ తాకింది? చేయి మీద పడ్డదా? కాలు మీద కూడా పడ్డదా?
మొత్తుకుంటారు కట్టారు కానీ నేను అన్నది ఇట్లా నమ్మకం నాకు అంత తలకాయ చేసి.
చెప్పు, ఏం జరిగింది చెప్పు.
నేను ఒక భోజనాన్ని పోయి ఇక్కడికి వచ్చిన.
ఆ.
షాప్ దగ్గర ఇక్కడనే ఉన్నా నేను. ఇక్కడనే ఉంటే అక్కడ చప్పుడు అయింది. అటు చూసుకోలకు అటు పొగ వెళ్తుంది. బండి వచ్చింది. మేము ఇక్కడ అటు ఉరకదగినాం మేము ఇద్దరం. ఇక ఇక్కడ
ఏ రాడు ఊసింది?
గిన్నె వెల్డింగ్ చేసిన రాడు ఇగో.
సరే, ఓకే.
ఇంత రాడ ఇరిగిపోయిందంటే ఒకసారి అట్లా చూడడానికి.